హాయ్ ఫ్రెండ్స్, మా పొలం దున్నేటప్పుడు పొలంలో ఇలా కట్లపాము కనిపించిందండి. ఒడ్డుపైకి నా కాళ్ళ దగ్గరికి వస్తే నేను తొందరగా బయటకు వచ్చేసిన. ఇది కట్లపాము. ఇది చాలాసేపు కొట్టడానికి ప్రయత్నిస్తే దొరకలేదండి. ఇది పొలం దున్నేటప్పుడు ఏ కన్నుండో బయటకు వచ్చింది గడ్డిలో నుండి. చూసుకోకపోతే అంతేనండి. పొలం గట్లెంబడి తిరిగేటప్పుడు వర్షాకాలం జాగ్రత్తగా ఉండండి. ఇది మా బావిలో, ఇది బావిలో ఇంకో పాము అండి. ఇది పాము నాకేం పామో తెలియదు, కానీ ఇది బావిలో ఉంది, అదేమో పొలంలో ఉందండి. ఇలా వర్షాకాలంలో బావులు వెంబడి మనం పొలాలు వెంబడి తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి ప్రతి ఒక్కరైతే. ఎందుకంటే అవి విషపాములు మనకు ఆ గడ్డి చెత్త పొలాలు వెంబడి ఉంటుంది కదండి, దున్నేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Thank you for watching. రైతన్నలందరికీ ఇదే ఒక విజ్ఞప్తి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.